మీరు ఎప్పుడైనా కలెక్టర్ ఆఫీస్ వెళ్ళారా? నేనైతే 2 ఇయర్స్ బ్యాక్ వెళ్ళిన, అంటే మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను అనమాట. అది కూడా మా అక్క ఇంటి బోనాలకు వెళ్ళామన్నాం కదా, ఇంటికి వచ్చేటప్పుడు బస్ రూట్ ఇలానే ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి మా ఇంటికి వెళ్తుంది అనమాట. సో అందుకని ఈ దాకా రావాల్సి వచ్చింది. నేను బీటెక్ చేసేటప్పుడు 2020లో నా మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయినప్పుడు మొత్తం కరోనా ఉండే అనమాట. కరోనా 20 నుంచి 21 సెకండ్ ఇయర్ మొత్తం కంప్లీట్ అయింది. థర్డ్ ఇయర్లో ఫస్ట్ సెమ్ కూడా కంప్లీట్ అయింది. సెకండ్ సెమ్కి కాలేజ్కి వెళ్ళేది ఉండే అనమాట. బట్ నేను అప్పటికే కన్సీవ్ ఉండే, 8 మంత్స్ ఉండే. సో నేను ఇంక ఎగ్జామ్స్ ఏం రాస్తాను, కాలేజ్కి వెళ్ళి ఎగ్జామ్స్ ఏం రాస్తాను అని ఎగ్జామ్ ఫీజు అయితే కట్టలేదన్నమాట. ట్రావెలింగ్ వల్ల ఇబ్బంది అవుతుందని కట్టకపోవడం వల్ల నాకు చాలా ఎఫెక్ట్ అయిందనమాట. ఎగ్జామ్ ఫీజు కట్టకపోతే ఫోర్త్ ఇయర్లోకి అలౌ లేదనమాట. అప్పుడు ప్రాజెక్ట్ ఉంటుంది కదా, థర్డ్ ఇయర్ సెకండ్ సెమ్లో ప్రాజెక్ట్ ఉంటుంది కదా, మినీ ప్రాజెక్ట్ చేసా కానీ ప్రజెంటేషన్ ఇవ్వలేదనమాట. సో నేను ఎగ్జామ్ ఫీజే కట్టలేదు కదా, అందులో ప్రాజెక్ట్ ఫీజు కూడా ఉంటుంది అనమాట. నేను ఫీజే కట్టలేదు, సో ప్రజెంటేషన్ తీసుకోలే అనమాట. సో నా 1 ఇయర్ గ్యాప్ వచ్చింది. సో 1 ఇయర్ తర్వాత నేను మళ్ళీ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి గ్యాప్ సర్టిఫికేట్ తీసుకొని స్కాలర్షిప్కి అయితే అప్లై చేశాను.